దేవుడికి కానుక ఇవ్వడం జరిగింది. అలాగే ఇది కూడా ఈ కార్యక్రమం కూడా ఒక సిద్ధపాటు కలిగి సేవకుని తీసుకెళ్ళి ఒక చిన్న పరిచర్యలాగా చెయ్యాలని ఆశ కలిగి అందరితో సిద్ధపాటు కలిగి అలా మార్కురాజు గారు ఇలాగ అన్నతో సంప్రదించి ఇలాగ వెళ్దామని అనుకుని ఒక అందరం కూడుకుని సిద్ధపడుతున్నామని చెప్పి అనుకుని ఒక మాట కనుక్కొని ఒక మాట అనుకుని బయలుదేరాము. ప్రతి విషయంలో కూడా దేవుడు ఇలాగ ఏదో రకంగా మమ్మల్ని బయలుపరుస్తూ వచ్చాడు. ఇంకా కూడా బహుగా ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని సిద్ధపాటు చేసుకుని ఇంకొక ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చాము, ఇంకొక ఆరుగురు వచ్చేలాగా, లేదా ఒక 10 మంది వచ్చేలాగా, అలాగ ఒక సంఘం కింద ఏర్పడాలని మేము ఎంతో ఆశపడుతున్నాము. ఈ ఆశను దేవుడు ఫలించి ముందుకు నడిపిస్తారని, ఆశీర్వాదంగా నడిపిస్తారని సేవకుల ద్వారాగా మేము ఇంకా ఎన్నో మాటలు వినాలని ఆసక్తి కలిగి ఉన్నాం. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించాలి, ఈ సంఘాన్ని బలపరచాలి, సంఘం కట్టుకోవడానికి కూడా దేవుడు మాకు సహాయం చేయాలి. ఆ సంఘంలో మేము అందరం కలిసి దేవుని మహింపరిచే విధంగా, ఒక సంఘాన్ని కట్టుకునే విధంగా దేవుడు మమ్మల్ని బలపరచాలని ఈ సేవకే ఇంకా దేవుడు ఇంకా ధారాళంగా మనుషుల్ని సిద్ధపాటు చేయాలని ఆశపడుతున్నాం. ఈ ఆశ కొరకు మేము ప్రయాసపడదామని ఆ సిద్ధపడి ఈ సేవ కోసం బయటికి నడిచాము. నలుగురు నడిచాము, ఇంకో నలుగురు వచ్చేలాగా దేవుడు సహాయం చేసి ముందుకు నడిపిస్తారని ఎంతో ఆసక్తి కలిగి. కాకపోతే నా భార్య బిడ్డలు కూడా నన్ను విడిచి దూరంగా ఉన్నారు. నా భార్య బిడ్డలు కూడా తిరిగి రావాలని ఆశపడుతూ వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దైవ సేవకులు ప్రార్థన చేస్తున్నారు, ఓసన మందిలో కూడా ప్రార్థన చేస్తున్నారు. అందరు ప్రార్థన విని వాళ్ళ మారు మనసు కలిగి తిరిగి రావాలని ఆశపడుతున్నాం. దేవుడు ప్రేరేపణ కలిగి వాళ్ళకి మారు మనసు ఇచ్చి మంచిగా తిరిగి రావాలని ఆశపడుతున్నాను. నా కుటుంబాన్ని కట్టుకోవాలని ఆశపడుతున్నాను. దేవుణ్ణి అడుగుతున్నాను ప్రతి విషయంలో కూడా, ప్రభువా నేను పాపిని, అల్పుణ్ణి, అయోగ్యుని, నా వల్లేమి కాదు తండ్రి, సర్వం ఎరిగిన వారు తండ్రి, సర్వం మీకు చూస్తున్నా, మీకు సాధ్యం లేదు, ఏది లేదు తండ్రి అని అడుగుతున్నాను ప్రతి విషయంలోనూ. ఎంతగానో నన్ను ప్రేరేపించి నన్ను సహాయంగా ముందుకు నడిపిస్తున్నాడు ఆయన. ఈ మార్కు విషయంలో కూడా ఎంతో మేలు చేశారు ఆయన. మార్కు కూడా ఎంతో చనిపోవలసిన వ్యక్తిని దేవుడు రక్షించి కాపాడి నడిపిస్తున్నాడు ఆయన. దేవుడు ఇంకా ముందుకి మా పరిచర్యని ఇంకా ముందుకు నడిపించాలని, ఇంకా బలపడాలని, మేము అందరం కలిసి బలపడాలని తండ్రి మమ్మల్ని ఈ సేవకుని సిద్ధపరిచారు మాకు.
అవును
ఆ సేవకుల ద్వారా మేము ఎంతోమందిని నడిపించాలని ఆశపడుతూ ఇంకా ముందుకు సాగాలని ఆశపడుతూ ఈ చిన్న వాక్యాన్ని ఆ సేవకులతో పంచుకోవడం, తోటి విశ్వాసులతో పంచుకోవాలని ఆశపడ్డాను.
అవును తండ్రి.
దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్.
మధ్యలో అబ్రాహం గారు అన్నానే చక్కగా మరి మార్క్ రాజు గారి ద్వారా నాకు వీరు పరిచయం అవడం జరిగింది. మరి దేవుడు గత కాలంలో వారు పరిచయమైనప్పుడు మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, నా కుటుంబం పరిస్థితి అని చెప్పి వారు అన్నప్పుడు మరి ఏం వర్క్ చేస్తారని అడిగినప్పుడు ఈ పలానా వర్క్ అని చెప్పారు. మరి అప్పటి నుంచి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము. అందరూ కూడా మరి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మార్క్ రాజు గారు మరి స్నేహితులు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, ఇలా ప్రార్థన చేయండి, వారు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఒక నెల తరగా రెండో నెలలో మరి వారు చెప్పిన మాట ఏంటంటే, నాకు దేవుడు మంచి పని ఇచ్చారా అని చెప్పారు. దానికి స్తోత్రం కలుగును గాక. మరి చక్కటి మంచి వర్క్.
హల్లెలూయా.